Hi friends, నమస్తే. నేను Rao's Home and Garden నుండి మా లేటెస్ట్ కుకింగ్ అడవి బెండకాయ అంటే స్టార్ బెండకాయ అంటే రేర్గా దొరుకుతుంది. ఇది అప్పుడప్పుడు వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య రైతులు కూడా వేస్తున్నారు. మాకైతే బ బయట దొరికింది, కూరగాయల మార్కెట్లో దొరికింది. ఇది తెచ్చి టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని కుక్ చేసాము. కానీ చాలా బాగుంది. అంటే మామూలు బెండకాయ కంటే కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గా అనిపించింది. ఫారెస్ట్ లేడీస్ ఫింగర్ అంటారు. అయితే కుక్ చేసిన తర్వాత చూడండి, అంటే బెండకాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి. అంటే టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది, రుచి కూడా బాగుంది. అంటే పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు. ఇది మనకి అప్పుడప్పుడు రేర్గా దొరుకుతాయి, ఈ అడవిలో దొరుకుతాయి అంట. ఇప్పుడు రైతులు పొలాల్లో కూడా పండిస్తున్నారు. మరి ఇలాంటి డిఫరెంట్ అనిపించినప్పుడు మనం తెచ్చి వండుకోవడం మంచిదే. హెల్త్ పరంగా కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ అడవిలో అడవి జాతి ఏదైనా ఫ్రూట్స్ కానీ కాయలు కానీ కూరగాయలు కానీ చాలా రేర్గా దొరుకుతాయి కాబట్టి వండుకోవాలి. చలో కుకింగ్లోకి వెళ్ళిపోదామండి. ఈ బెండకాయలు టేస్టు సేమ్ అంటే డిఫరెంట్ అంటే ఏముంటుందో అనే ఉద్దేశంతో తెచ్చి కుక్ చేసాం, బాగుంది. కాకపోతే ఏదో డిఫరెంట్ బెండకాయలు, పెద్ద బెండకాయలు టేస్ట్ ఎలా ఉంటుందో అని కుక్ చేసాం. సేమ్ ఫార్ములా అంటే బెండకాయ పులుసు పెట్టుకుంటే ఎలా పెట్టుకుంటామో అలాగే టమాటో, ఉల్లిపాయలు, బెండకాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మామూలు కర్రీలాగే పులుసు ఎలా పెట్టుకుంటాం అలా పెట్టుకుని అలాగే పెట్టుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ సరిపడినంత వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు సామాన్లన్నీ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది, ఇప్పుడు పోపు సామాన్లు వేసుకుందాం. ఇలా పోపు సామాన్లు కొద్దిగా golden yellow colour, brown colour వచ్చిన తర్వాత, గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా ముందు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా పులుసు అంటే కొద్దిగా ఎక్కువనే పడతాయి. ఉల్లిపాయలు ఉంటేనే దాని టేస్ట్ కూడా బాగుంటుంది.
ఈ బెండకాయ ఏదైనా కానీ షుగర్ పేషెంట్లకి మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. షుగర్ అంటే పచ్చి బెండకాయ తిన్నా మంచిదే. బెండకాయ అసలు బెండకాయ రెండు ముక్కలుగా కోసి నీటిలో నానబెట్టి ఆ నీళ్ళు పొద్దుట తాగుతారు, అది షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. అయితే బెండకాయ పులుసు మనం మిస్ అవ్వద్దు. బెండకాయ అప్పుడప్పుడు వీక్లీ వన్ టైం తీసుకుంటే, డైట్లో తీసుకుంటే అందరికీ మంచిదే బెండకాయ. బెండకాయ ముక్కలు ఇప్పుడు ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు బాగా కొద్దిగా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం మూత పెట్టుకొని. ఇలా పది నిమిషాల తర్వాత మూత తీస్తే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యి ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు కారం సరిపడినంత వేసుకోండి. మేమైతే రెండు స్పూన్లు వేసాం, మనకి ఎంత కావాలంటే అంత. ఇప్పుడు జీరా పౌడర్, జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి మూత పెట్టి బాగా కుక్ అయిన తర్వాత మూత తీసిన తర్వాత టమాటో టమాటో మిక్సీ పట్టేసాము. అంటే ముక్కలు ముక్కలు కనపడకుండా మిక్సీ పడితే బాగుంటుంది. టమాటా జ్యూస్ కూడా పోసాం. ఇలా టమాటా జ్యూస్ కూడా పోసి మళ్ళీ కొత్తిమీర వేసి ఇప్పుడు మూత పెడదాం. మళ్ళీ పది నిమిషాలు మాత్రమే మీడియం ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత తర్వాత చింతపండు, ఇంకా లాస్ట్గా చింతపండు జ్యూస్ కూడా పోసుకొని బాగా కలుపుకోవాలి. చింతపండు రసం పోసేసాం కదా, బాగా కలిపేసుకోవాలి. సరిపడినంత నీళ్ళు, చిక్కగా కావాలంటే చిక్కగా, పల్ పల్చగా కావాలంటే నీళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ పులుసు తయారైంది. ఇందులో కొద్దిగా ఇప్పుడు ఏం చేయాలంటే మసాలా కూడా వేసుకోవచ్చు. అంటే గరం మసాలా వేసుకుంటే కొద్దిగా ఇంకా రుచి, టేస్టు, స్మెల్ పెరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కొత్తిమీర వేసాం. కొత్తిమీర వేసి ఒకసారి కలిపాం. కలుపుకొని జస్ట్ ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా చూడండి, బుడగలు బుడగలు వస్తుంది. బెండకాయ పులుసు కానీ, బెండకాయ ఫ్రై కానీ, బెండకాయతో తయారు చేసిన ఏ ఫుడ్ అయినా ఫ్రై కానీ ఏదైనా చాలా ఇష్టంగా తినొచ్చు. ఇంకా రైస్లోకి, చపాతీలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. ఇక బెండకాయ చాలా టేస్ట్ కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా ముక్కలు చాలా ఇష్టంగా ఇలా ఉడికితే బో తింటారు. ఇలా ఉడకాలి.
నైంటీ పర్సెంట్ ముక్కలు సిదిగిపోకుండా ఉడికించుకోవాలి, కుక్ చేసుకోవాలి. అంటే గరిటతో మెదపొద్దు, మెదిపితే అది జిగురు జిగురుగా అయిపోతుంది. ఇలా ముక్కలు ఉండాలి, ముక్కల్లాగా ఉండాలి. అవి తింటే దాని టేస్టే డిఫరెంట్ బాగుంటుంది. ఇలా కలుపుకునేటట్టు పులుసులాగా వస్తే చాలా రుచి ఉంటుంది. మరి మటను చికెనే కాదండి, ఇవి కూడా బాగుంటాయి. కొలతల ప్రకారంగా కుక్ చేస్తే ఏ కర్రీ అయినా బాగుంటుంది. మరి ఏ కర్రీ, ఈ కర్రీ కూడా బాగుంటుంది. మరి ఈ కర్రీకి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.